ఓం నమస్తే గురూజీ.
చెప్పండి అమ్మా.
ఈరోజు పరమాత్మ ఈక్షించటం జరిగిందని చెప్పారు. ఈ ఈక్షణలో అంతా సృష్టి అంతా దృష్టి, ఈక్షణం అంటే దృష్టి సారిస్తేనే మొత్తం బ్రహ్మాండమంతా సృష్టి జరిగిందనమాట. ముందు కొన్ని చేశాడు, అగ్ని, జలము, భూమి, ఈ మూడు దేవతలను చేసి తర్వాత మిగతా తర్వాత జీవాత్మతోటి పాటు శరీరంలోకి కూడా శరీరంలో ప్రవేశించాడు, అనుప్రవేశం చేశాడు. తర్వాత మళ్ళా అన్ని ప్రాణుల్లో కూడా అంతటా బయట లోపల జడ పదార్థాల్లో అన్నింటిలో కూడా అనుప్రవేశం చేశాడు. ఈ ప్రతి వస్తువుకి పదార్థానికి నామాలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా పరమాత్మే పెట్టాడనమాట. తర్వాత రకరకాల ఈ దేవతలు, ఈ మూడు శక్తివంతమైన దేవతలు కదా, దేవతలని అందుకని దాంట్లో ఈ మూడు రకాలు దేవతలు ప్రపంచంలో అన్ని పదార్థాల్లో ఉంటాయి అన్నమాట. జడ పదార్థాల్లో ఉంటది, అన్ని చెట్లల్లో అన్నిట్లో అన్ని ప్రాణుల్లో ఈ మూడు పదార్థాలు తప్పనిసరిగా ఉండాల్సిందే. ఈ వీటిని ఈ సృష్టిని మూడు రకాలుగా విభజించి చేశారు. అండజములు, జరాయుజములు, ఉద్భుజములు అని మూడు రకాలుగా చేసి సృష్టించారు గురూజీ అని చెప్పారు.
ఓం శుభం. ఇంకెవరైనా ప్రశ్నలు, సందేహాలు?
వీటిలో రంగులు కూడా ఉంటాయి గురూజీ. అగ్నిలో రంగులు ఉంటాయి, అన్నింట్లో మూడు రంగులు, నలుపు, తెలుపు, ఎరుపు, ఈ వర్ణాలు ఉంటాయి అన్నిట్లో. అది లేకపోతే అగ్నిలో అవి నలుపు తెలుపు తీసేస్తే అది అగ్ని జ్వాలే కాదు. అట్లాగే అన్నిట్లో కూడా ఈ తెలుపు నలుపు ఆ! ఎరుపు అన్నింట్లో ప్రతి దాంట్లో ఉంటాయి అన్నమాట.
ఎరుపు.
అట్లా విస్తరింపజేసి.
వాటి కారణం ఎరుపు, ఎరుపు, తెలుపు, నలుపు కారణం ఏమిటి?
హ్మ్. ఎరుపు, తెలుపు, ఎరుపు ఎరుపు వర్ణమేమో ఇది
తేజస్సుకు.
తేజస్సు. తర్వాత నలుపు అంటే, తెలుపు అంటే నీరు. నలుపు అంటేనేమో భూమి.
భూమి, అన్నం లేదా భూమి.
అన్నము లేదా భూమి.
అది అగ్నిలో ఉంది, సూర్యునిలో ఉంది, చంద్రునిలో ఉంది.
అగ్నిలో ఉంది.
అంటే
సూర్యునిలో ఉంది. అట్లాగే ఈ చంద్రుడు కొన్ని గ్రహాల మీద కూడా భూమి ఉంది కదా! అంటే ఇలాంటి భూమి కాకపోయినా అక్కడ కొంచెం రంగు మార్పుగా ఉంటుంది భూమి. తర్వాత సూర్యునిలో కూడా నీరుంది. ఆ నీరు అదొక రకం ఆవిరి రూపంలో ఉంటుంది. ఉందని చెప్పారు గురూజీ.
భూమి కూడా ఉంది, భూమి కణాలు కూడా ఉన్నాయి.
ఆ?
నలుపు అంటే భూమి కణాలు కూడా ఉన్నాయి సూర్యునిలో.
హ్మ్. ఆ! భూమి కణాలు ఇది నలుపంటే భూమి. అదే 3 రంగులు సూర్యునిలో కూడా ఉంటాయి.
మూడు రంగులు అంటే మూడు పదార్థాలు, మూడు తత్వాలు ఉంటాయి.
హ్మ్.
సూర్యునిలో కూడా తేజం ఉంది, జలం ఉంది, అన్నం అంటే భూమి ఉంది.
హ్మ్.
సూర్యునిలో కూడా భూమి కణాలు ఉన్నాయి. అవి కిరణాల రూపంలో, ఫోటాన్ల రూపంలో, కణాల రూపంలో వస్తాయి.
హ్మ్.
కణాలు వస్తున్నాయంటే
అవును. సూర్యకిరణాల్లో ప్రోటాన్ ఉంటది. అది శక్తివంతంగా ఉంటుంది. దానివల్లనే చెట్లు కూడా ఆహ్, ప పత్రహరితాన్ని తయారు చేసుకొని అది అది కూడా ఆకుల్ని కూడా మనకు కూడా ఉపయోగపడుతుంది కదా! ఆ శక్తితోటే తయారవుతుందన్నమాట. సూర్యకిరణాల శక్తితోటి.
సూర్యకిరణాలు ఫోటాన్లు అమ్మ, ప్రోటాన్ కాదు, ఫోటాన్.
ఫోటాన్.
ఫోటో, ఫోటో అంటాం కదా, ఫోటో, Photo, pan,
ఆ! photon.
Photo. Photo మాట కూడా అక్కడి నుంచి వచ్చింది. ఫోటాన్ నుంచి ఫోటో వచ్చింది.
ఫోటో వచ్చింది.
ఫోటాన్. ఇంకా
ఎట్లా ఈ శ్వేతకేతుడిని కూడా వాళ్ళ తండ్రి గౌతముడు ఈ 3 రకాల పదార్థాలని నా వల్ల నాతోటి తెలుసుకో, నన్ను అడిగి తెలుసుకోమని చెప్తాడు గురూజీ అని చెప్పారు ఈరోజు.
ఈరోజు ఏమర్థమైంది? అగ్నిలో కూడా మూడు రంగులు ఉంటాయి, మూడు తత్వాలు ఉంటాయి. అగ్నిలో తేజం ఉంటుంది, జలం ఉంటుంది.
ఉమ్,
అగ్నిలో కూడా నీరు ఉంటుంది. అయితే అగ్ని అగ్ని అంటుంది, నీరు ఉంటుంది.
ఉమ్,
తెలుపు, తెలుపు ఉందంటే తేజం ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
మసి ఉంటుంది. మసి అంటే భూమి యొక్క కణాలు.
అవును అవును.
సూర్యునిలో కూడా అంతే, చంద్రునిలో అంతే.
అగ్నిలో కూడా తెలుపు, నలుపు, ఎరుపు మూడు ఉంటాయి కదా గురూజీ, మూడు వర్ణాలు.
అందుకే అగ్నిలో కూడా తేజం ఉంది, అగ్నిలో కూడా జలం ఉంది, అగ్నిలో కూడా భూమి ఉంది. భూమి అంటే మన మసి, ఆ మసి కణాలే భూమి యొక్క కణాలు, నలుపు.
భూమి కణాలు.
చంద్రునిలో కూడా అంతే. ఇది ఈరోజు మరి శుభం.
ఈరోజు తెలుసుకుంది.
బాగా చెప్పారమ్మా. ఇంకెవరైనా ప్రశ్నలు సందేహాలు అడగండి.
గురుజీ నమస్తే గురుజీ.
చెప్పండి కృష్ణమూర్తి గారు.
గురుజీ, ఇక్కడ ఈ పార్థివ దేహం అని చెప్పారు గురుజీ. పృథ్వీకి సంబంధించినవని పార్థివ దేహం అన్నారు కదా గురుజీ. అయితే ఈ పృథ్వీకి సంబంధించిన వానిగా ఏమని ఎలా అర్థం చేసుకోవాలి గురుజీ?
మన శరీరం ఉందా?
గురుజీ
ఈ శరీరం దీన్ని పార్థివ దేహం అంటారు. అంటే పృథ్వీతత్వం, భూమితత్వం ఎక్కువ ఉంది కాబట్టి పార్థివ దేహం అంటారు. అయినప్పటికీ కూడా పాంచభౌతికం ఇది. ఈ శరీరంలో అన్ని భూతాలు ఉన్నాయి.
గురుజీ.
ఆకాశం గుణం ఉంటుంది, వాయు గుణం ఉంటుంది, అగ్ని, నీరు, అన్ని తత్వాలు ఉంటాయి శరీరంలో.
గురుజీ.
అందుకే పాంచభౌతికం అంటారు. మళ్ళీ విడిగా పార్థివ దేహం అంటే భూమి యొక్క గుణం ఎక్కువ ఉంటుంది కాబట్టి అలా.
గురుజీ.
ఇంకా
గురుజీ ధన్యవాదాలు గురుజీ.
ఇంకెవరైనా ప్రశ్నలు సందేహాలు? ప్రశ్నలు సందేహాలు లేకపోతే మీకు ఏమర్థమైందో చెప్పండి. పద్మావతమ్మ గారు, జలంజమ్మ గారు పేర్లు చెప్తూ చెప్తారేమో. గోవింద గారు మీరు నోరు విప్పండి, ఎందుకు నోరు విప్పరు? గోవింద గారు, పరమానంద గారు, కృష్ణారావు గారు, మీకేమర్థమైందో చెప్పండి. హనుమాన్లు గారు
గురూజీ నమస్తే.
చెప్పండి.
ఇప్పుడు అగ్నిలో మనకి నీరు ఉంటది అని చెప్పారు. అంటే వాయువు కింద నుంచి వాయువు రూపంగా వెళ్ళిపోయేదే నీరుగా మనం భావించుకోవాలి గురూజీ? ఇప్పుడు అగ్ని
వాయు సంబంధం లేదు. వాయు మీరు ఏం విన్నారు?
ఎక్కడైతే అగ్ని ఉద్భవిస్తుందో అక్కడ నీరు పైకి వెళ్ళేది, దానిలో నీరు ఉంటదని అనుకోవచ్చు మనం.
వెళ్ళిపోయి మీరు వినండి మొదలు, మీరు వినండి మొదలు, జాగ్రత్త వినడం లేదు మీరు.
గురూజీ గురూజీ
అందులో రంగులు ఉన్నాయి, అగ్నిలో రంగులు ఉన్నాయి. ఎరుపు రంగు ఉంటుంది, తెలుపు రంగు ఉంటుంది, నలుపు రంగు ఉంటుంది.
గురూజీ.
కారణం ఎరుపు రంగు అంటే తేజం, తెలుపు రంగు అంటే నీరు, నలుపు రంగు అంటే దాన్ని అన్నం అంటారు లేదా భూమి. మసిగా మారుతుంది. ఆ మసి మసి అదే భూమి యొక్క తత్వం.
మసిగా మారుతుంది
అగ్నిలో తెల్లగా తెలుపు తెలుపు తెల్లగా కనిపించేది అది నీటి యొక్క గుణం.
గురూజీ.
ఎర్ర కనిపించేది తేజం,
తేజం.
వెలుగు అనుకోండి దాన్ని.
ప్రకాశం కాంతి అనేది. అలాగే సూర్యుని కూడా అంతే. సూర్యోదయం గమనించండి, మధ్యాహ్నం సూర్యుని గమనించండి. మధ్యాహ్నం సూర్యుడు తెల్లగైపోతాడు,
అవును. అవును.
ఉంటాడు. మనం గమనిస్తే నలుపు కూడా కనిపిస్తుంది. సూర్యునికి బాగా
వంగ పువ్వు కలర్లో కూడా వస్తది కదా గురూజీ?
మీరు జాగ్రత్తగా చూస్తే వేరే ఒకటి నల్లని అద్దంతో చూస్తే ఆ సూర్యునిలో మచ్చలు కూడా కనిపిస్తాయి మధ్యలో.
గురూజీ అవును.
సూర్యునిలో కూడా ఈ రంగులు ఉన్నాయి, ఎరుపు ఉంది, తెలుపు ఉంది, నలుపు ఉంది. అంటే అక్కడ కూడా తేజం ఉంది, తెలుపు అంటే జలం ఉంది, నలుపు అంటే భూమి గుణాలు ఉన్నాయి.
అవును.
అలాగే చంద్రునిలో కూడా, చంద్రుని మచ్చలు ఉంటాయి. చంద్రుడు కూడా తెల్లగా అటు ఎరుపు, మనం ఉదయం కానీ సాయంత్రం కానీ చూసినప్పుడు చంద్రుడు మనకు పసుపు రంగులో కనిపిస్తాడు, ఎరుపు రంగులో కనిపిస్తాడు, తెలుపులో కనిపిస్తాడు, నలుపులో కనిపిస్తాడు. దాని అర్థం అక్కడ కూడా తేజం ఉంది, భూమి గుణాలు ఉన్నాయి.
గురూజీ.
అలా రంగులను బట్టి అర్థం చేసుకోవాలి ఇక్కడ చెప్పడం జరుగుతుంది.
హ్మ్.
అగ్ని అయినా సూర్యుడైనా చంద్రుడైనా అందులో గుణాలు రంగులను బట్టి ఏమున్నాయో తెలుసుకోవాలి.
గురూజీ.
పంచభూతాలు అంటే ఆకాశం రూపం లేదు, గాలికి రూపం లేదు కాబట్టి కనిపించవు. కానీ మూడు కనిపిస్తాయి, అగ్ని, నీరు, భూమి కనిపిస్తుంది. ఆ విషయం ఇక్కడ చెప్పడం జరిగింది. ఆ మూడు విషయాలు తీసుకుని, మూడు రంగులు తీసుకొని అందులో ఏమున్నా తెలుసుకోవచ్చు. సూర్యునిలో నీరు ఉందా లేదా అని ఇంకా అడగాల్సిన అవసరం లేదు. సూర్యుడు తెల్లగా ఉంటాడు కాబట్టి ఆ తెలుపుదనమే నీరు అన్నమాట.
గురూజీ.
నలుపు ఉండేది అది భూమి యొక్క గుణం. అలా ఎరుపు, తెలుపు, నలుపు మూడు రంగులు బట్టి మూడు విషయాలు అర్థం చేసుకోవాలి. ఎరుపు ఉండేది అగ్నితత్వము, దాని తేజం అన్నారు. తెలుపు జలము, నీరు. నల్లగా కనిపించేది భూమి యొక్క తత్వం. ఇది రహస్యం. ఈనాటి వైద్యానికి చాలా కష్టపడి కోటాను కోట్లు ఖర్చు చేసి సంవత్సరాలు పెట్టి ఎంతో శ్రమించి సూర్యునిలో నీళ్లు ఉన్నాయా లేవా, చంద్రునిలో నీళ్లు ఉన్నాయా లేవా అని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ మాటల్లో వచ్చేసింది అంతే. ఊరికి రంగులను బట్టి చెప్పొచ్చు, రంగులను చూసి చెప్పొచ్చు ఏముందో మనం. ఎక్కడ రంగుల్లో మనకు తెలుపు కనిపిస్తే అది నీటి యొక్క గుణము, నలుపు కనిపిస్తే భూమి యొక్క గుణము, ఎరుపు కనిపిస్తే అగ్ని యొక్క గుణం, అంతే. ఎక్కడ ఎర్ర కనిపిస్తున్నా అది అగ్ని యొక్క గుణం అంతే. తెల్ల కనిపిస్తే నీటి యొక్క గుణం. మళ్ళీ నీటికి ఏం గుణాలు ఉన్నాయి, నీటి యొక్క లక్షణాలు ఏమిటి, అలా అర్థం చేసుకుంటే నీరు చల్లగా ఉంటుంది, స్వచ్ఛంగా ఉంటుంది, శుద్ధంగా ఉంటుంది, సాత్వికంగా ఉంటుంది. ఆ గుణాలు అన్నమాట నీటి యొక్క గుణాలు. భూమి అంటే తమో గుణం, నిజానికి అస్థిరంగా ఉంటుంది. అలా ఎరుపు చంచలంగా ఉంటుంది. మరి రజోగుణం, తమోగుణం, సత్వగుణం అక్కడికి వెళ్ళిపోతుంది. ఇదంతా ఒక రహస్యం. ఇది సరిగా జాగ్రత్త వింటే అర్థమవుతుంది, ఎక్కడెక్కడో వింటే అర్థం కాదు. వినేటప్పుడు చాలా మనసు పెట్టి ఏకాగ్రత చేసి వినాలి, కళ్ళు మూసుకొని వింటే అర్థమవుతుంది. శుభం. ఇంకా ఎవరైనా?
ధన్యవాదాలు గురూజీ. నమస్తే.
ఓం.
ఇంకెవరైనా? జలజమ్మ గారు, పద్మావతమ్మ గారు ఉన్నారా? పరమానంద గారు ఉన్నారా?
ఓం నమస్తే గురూజీ, ఉన్నామండి. ప్రతి ఒక్క దాంట్లో అన్ని తత్వాలు, మూడు తత్వాలు కనపడుతున్నాయి గురూజీ మనకి. సూర్యునిలో, అగ్నిలో, అలాగే మన మానవ శరీరంలో కూడా మూడు తత్వాలు ఉంటాయనేసి అనుకుంటున్నాను గురూజీ.
ఎలా? ఎలా ఉంటాయి?
మూడు తత్వాలు అంటే మనలో మానసిక, తాత్విక ఇలా ఉంటుంది. ఇంకా గుణాలు కూడా రాజస్తమ ఈ గుణాలు, అలా అన్ని ప్రతి ఒక్క దాంట్లో మూడు గుణాలు ఉంటాయి.
దానికి సంబంధం లేదమ్మా, ఇక్కడ పంచభూతాలకు సంబంధం. ఇది శరీరం పంచభౌతికం. ఇది అన్నింటిలో, సూర్యునిలో కూడా ఆకాశం, వాయు అక్కడ కూడా ఉంటుంది. పంచమహాభూతాలు ఉంటాయి కానీ కనిపించేవి మూడే. ఆకాశం కనిపించదు, వాయువు కనిపించదు, అగ్ని, భూమి కనిపిస్తుంది. వాటికి రంగులతో తెలుసుకోవచ్చు అని చెప్పి ఇక్కడ రంగులతో చెప్పడం జరిగింది. తెలుపు, నలుపు వాటితో సూర్యునిలో ఏముందో, చంద్రునిలో ఏముందో, అగ్నిలో ఏముందో తెలుసుకోవడానికి ఈ రంగుల ద్వారా చెప్పడం జరిగింది. ఇంకా
ధన్యవాదాలు.
ఇంకెవరైనా? రుక్మిణమ్మ గారు, కృష్ణారావు గారు, ప్రశాంతమ్మ గారు, పరమానంద గారు, ఓం శ్రీ గాయత్రి గీతాశ్రమం పాల్వంచ. మంజులమ్మ గారు ఫోన్ దగ్గర లేరా? ఎక్కడున్నారు?
గురూజీ రెండు వాక్యాలు ముఖ్యమైనవి చెప్పారు కదా.
ఏం వాక్యాలమ్మా?
అదే ఒకటి అదే వ్యాకరణం.
అనేన జీవేన ఆత్మన అనుప్రవిశ్య నామరూపే వ్యాకరవాణి ఇది.
అది ఎన్నోది గురూజీ దీంట్లో బుక్ లో?
ఛాందోగ్య ఉపనిషత్తులో 6వ ప్రపాఠకం 3వ ఖండం, అందులో రెండవది మూడవది, 2, 3 చూడండి.
2, 3
3వ ఖండం, తృతీయ ఖండము. హిందీలో అయితే షష్ఠ ప్రపాఠక్ తీసరా ఖండ్.
అదే. అవును.
2, 3. అనేన అనేన జీవేన ఆత్మన అనుప్రవిశ్య నామరూపే వ్యాకరవాణి ఇతి ఒక వాక్యం. మళ్ళీ అదే వాక్యం అనేన జీవేన అనేనైవ జీవేన అనుప్రవిశ్య నామరూపే వ్యాకరోత్. ఒక రెండు శబ్దాలు అటు ఇటు అనుకో.
హ్మ్. హ్మ్.
అనేనైవ జీవేన ఆత్మన అనుప్రవిశ్య నామరూపే వ్యాకరోత్, ఇది మూడవ దాంట్లో వస్తుంది.
హుహు.
ఈ వాక్యం రాసి పెట్టుకోవాలి. అంటే జీవుని వెంటే భగవంతుడు ఉంటాడు అని చెప్పడానికి అనేన జీవేన ఆత్మన.
అదే జీవుడు వెంటే ఇంకా ప్రవేశిస్తాడు గదా! అట్లా జీవుడు వెంటే ఉంటాడు పరమాత్మ.
అంటే ఎక్కడ జీవుడు ఎక్కడుంటే అక్కడ అన్నమాట. మోక్షం అంటే మోక్షం, ప్రళయం అంటే ప్రళయం, శరీరం అంటే శరీరం, ఏ చోట ఉంటే ఆ చోట పరమాత్మ వెంటే ఉంటాడని అర్థం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మనం మర్చిపోతున్నాం, మర్చిపోవడం లేడు, అనుసరించే ఉంటాడు.
వెంటే. అవును.
తల్లి గర్భం అంటే తల్లి గర్భంలో,
హ్మ్.
పురుషకణం అంటే పురుషకణంలో, ఎక్కడ ఉంటే అక్కడ.
అవును గురూజీ. ఎక్కడంటే అక్కడే, ఎక్కడ మనం ఉంటే అక్కడ.
ఇది దీని అర్థం అదే. అనేన జీవేన ఆత్మన అనుప్రవిశ్య నామరూపే వ్యాకరవాణి అనేనైవ జీవేన ఆత్మన అనుప్రవిశ్య నామరూపే వ్యాకరోత్. ముందు అనుకున్నాడు, రెండోది అంటే అనుకుంటాడు. వ్యాకరం అంటే చేయాలా, స్పష్టం చేయాలా, విస్తరించాలా అనుకుంటాడు. వ్యాకరవాణి అంటే చేయాలా అని అర్థం.
హ్మ్.
వి ఆకరోత్ అయిపోయిందనమాట, విస్తరించినాడు, స్పష్టం చేసినాడు అని అర్థం.
హ్మ్.
వి ఆకరోత్. ఇంకా సందేహాలు ఇంకెవరైనా?
ధన్యవాదాలు గురూజీ.
మిగతా వాళ్ళు లేరనమాట. ఫోన్ వద్ద లేరు, ఫోన్లు పెట్టేశారు, ఎక్కడో వెళ్ళారన్నమాట. ముగించేద్దామా? ఇంకేమైనా సూచనలు ఉన్నాయా? ఓం సర్వేభ్యో నమో. ధన్యవాదాలు.